గెస్ ఇన్ ఇంగ్లీష్ లేచి నిలబడు ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్తారో మీకు కనుక సరైన సమాధానం తెలిసి ఉంటే కామెంట్ల రూపంలో తెలిపండి హలో ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు ఆ ఛానల్ ఐ హోప్ ఎవ్రీవన్ ఈస్ డూయింగ్ వెల్ ఈరోజు కూడా మీకోసం మరొక ఉపయోగకరమైన వీడియో ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా గా మాట్లాడాలంటే డైలీ లైఫ్ ఇంగ్లీష్ చాలా ముఖ్యం అందుకే మనం డైలీ లైఫ్లో ఉపయోగించే కొన్ని సెంటెన్సెస్ ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం మీరు ఈ వీడియోను స్కిప్ లేకుండా ఎండ్ వరకు చూడండి మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి మరియు సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ అతను నీలానే ఉన్నాడు ఇన్ ఇంగ్లీష్ హీ ఈస్ లైక్ యూ ఇంకొక్కసారి ఈస్ లైక్ యూ అతను నీలానే ఉన్నాడు హీ ఈస్ లైక్ యూ నీకు ఆకలిగా ఉందా ఇన్ ఇంగ్లీష్ ఆర్ యూ హంగ్రీ ఇంకొకసారి ఆర్ యు హంగ్రీ నీకు ఆకలిగా ఉందా ఆర్ యూ హంగ్రీ హంగ్రీ అంటే ఆకలి ఆమె ఇప్పుడు ఇస్తూ ఉండవచ్చు ఇన్ ఇంగ్లీష్ షీ మే బి గివింగ్ నౌ ఇంకొకసారి షీ మే బి గివింగ్ నౌ ఆమె ఇప్పుడు ఇస్తూ ఉండవచ్చు షీ మే బి గివింగ్ నౌ మాట్లాడి వచ్చేయి అక్కడ ఎక్కువసేపు ఉండకు ఇన్ ఇంగ్లీష్ టాక్ అండ్ కమ్ డోంట్ స్టే దేర్ మోర్ టైం ఇంకొకసారి టాక్ అండ్ కర్మ్ డోంట్ స్టే దేర్ మోర్ టైమ్ మేము నీ గురించి తెలుసుకున్నాము ఇన్ ఇంగ్లీష్ వి న్యూ అబౌట్ యు ఇంకొకసారి వి న్యూ అబౌట్ యు మేము నీ గురించి తెలుసుకున్నాము వి న్యూ అబౌట్ యు లేచి నిలబడు ఇన్ ఇంగ్లీష్ గెట్ అప్ అండ్ స్టాండ్ ఇంకొకసారి గెట్ అప్ అండ్ స్టాండ్ లేచి నిలబడు గెటప్ అండ్ స్టాండ్ మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఇన్ ఇంగ్లీష్ హ్యూమన్ ఈజ్ మిస్సింగ్ ఇంకొకసారి హ్యూమన్ ఈజ్ మిస్సింగ్ మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు హ్యూమన్ ఈజ్ మిస్సింగ్ మచ్చుకైనా లేడు మానవత్వం ఉన్నవాడు ఇన్ ఇంగ్లీష్ ఎనీ పర్సన్ దిడ్ నాట్ హ్యావ్ హ్యుమానిటీ ఇన్ ఇంగ్లీష్ ఎనీ పర్సన్ దిడ్ నాట్ హ్యావ్ హ్యుమానిటీ మచ్చుకైనా లేడు మానవత్వం ఉన్నవాడు కరోనాతో ప్రజలకు డబ్బు విలువ మరియు జీవితం విలువ తెలిసింది ఇన్ ఇంగ్లీష్ పీపుల్స్ న్యూ వాల్యూ ఆఫ్ మనీ అండ్ లైఫ్ విత్ కరోనా ఇంకొకసారి పీపుల్స్ నో వాల్యూ ఆఫ్ మనీ అండ్ లైఫ్ విత్ కరోనా డబ్బులు అనవసరంగా ఖర్చు చేయవద్దు ఇన్ ఇంగ్లీష్ డోంట్ వేస్ట్ మనీ అన్నెసెసర్లీ ఇంకొకసారి డోంట్ వేస్ట్ మనీ అన్నెసెసర్లీ అన్నెసెసరీ అంటే అనవసరంగా అవును అది నీకో సమే ఇన్ ఇంగ్లీష్ ఎస్ దట్ ఈ ఫర్ యూ ఇంకొకసారి ఎస్ దట్ ఈస్ ఫర్ అవును అది నీకో సమే ఎస్ దట్ ఈస్ ఫర్ యూ ఆలోచించి చెప్తా ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ థింక్ అండ్ టెల్ ఆలోచించి చెప్తా ఐ విల్ థింక్ అండ్ చెల్ ఐ విల్ థింక్ అండ్ చెల్ ఆలోచించి చెప్తా అతనే ఇది చేశాడు ఇన్ ఇంగ్లీష్ హీ డిడ్ దిస్ హీ డిడ్ దిస్ అతనే ఇది చేశాడు హీ దిస్ అతనే ఇది చేశారు హీ దిస్ నువ్వు చాలా రోజుల క్రితం వచ్చావు ఇన్ ఇంగ్లీష్ కేమ్ మెనీ డేస్ ఎగో నువ్వు చాలా రోజుల క్రితం వచ్చావు ఈ శకం ముగిసింది ఇన్ ఇంగ్లీష్ దిస్ ఎరా ఇస్ కంప్లీటెడ్ ఈ శకం ముగిసింది దిస్ ఎరా ఈస్ కంప్లీటెడ్ దిస్ ఎరా ఈస్ కంప్లీటెడ్ ఈ శకం ముగిసింది దయచేసి కూర్చొని ఉండండి ఇన్ ఇంగ్లీష్ ప్లీజ్ బీ సీటెడ్ ప్లీజ్ బీ సీటెడ్ దయచేసి కూర్చొని ఉండండి ప్లీజ్ బీ సీటెడ్ इन इंग्लीज नाट करेक्ट इधी सरिगा ఇది సరిగా లేదు దిస్ ఈస్ నాట్ కరెక్ట్ సులభంగా గెలవవచ్చు ఇన్ ఇంగ్లీష్ మే విన్ ఈజీలీ సులభంగా గెలవచ్చు మే విన్ ఈజీలీ సులభంగా గెలవవచ్చు మే విన్ ఈజీలీ నీకు టాలెంట్ ఉంటే రావచ్చు చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు ఇన్ ఇంగ్లీష్ ఐ సెడ్ సీ అండ్ కమ్ బట్ బర్ ఇంకొకసారి ఐ సెడ్ సీ అండ్ కమ్ బట్ బండ్ కే భౌతికంగా దూరం పాటించాలి ఇన్ ఇంగ్లీష్ షుడ్ ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ ఇంకొకసారి షుడ్ ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ భౌతికంగా దూరం పాటించాలి షుడ్ ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ నువ్వు చెప్పినట్లు చేయకుంటే నీ ఉద్యోగం ఊడుతుంది ఇన్ ఇంగ్లీష్ ఇఫ్ యూ విల్ నాట్ డూ యాజ్ ఐ టోల్ యువర్ జాబ్ విల్ బి గోన్ ఇంకొకసారి ఇఫ్ యూ విల్ నాట్ డూ యాజ్ ఐ టోల్డ్ యువర్ జాబ్ విల్ గోన్ నీకు ఏమి తెలుసు ఇన్ ఇంగ్లీష్ వాట్ డిడ్ యు నో ఇంకొకసారి వాట్ డిడ్ యు నో అంటే నీకు ఏం తెలుసు

ఇన్ ఇంగ్లీష్ ఐఆమ్ కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ ఇంకొకసారి ఐ ఆమ్ కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ ఐ ఆమ్ కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో ఇన్ ఇంగ్లీష్ డూ యాజ్ యువర్ విష్ ఇంకొకసారి డూ యాజ్ యువర్ విష్ నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో డూ యాజ్ యువర్ విష్ అమ్మ నా కోసం ఏం తెచ్చింది ఇన్ ఇంగ్లీష్ వాట్ డి మదర్ బ్రింక్ ఫర్ మీ ఇంకొకసారి వాట్ డి మదర్ బ్రింగ్ ఫర్ మీ వాట్ డిడ్ మదర్ బ్రింగ్ ఫర్ మీ అమ్మ నీ కోసం బట్టలు తెచ్చింది ఇన్ ఇంగ్లీష్ మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ ఇంకొకసారి మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ మదర్ బ్రాట్ క్లాత్స్ ఫర్ యు బ్రాట్ అంటే తీసుకురావడం ఇది నా కోసమేనా ఇన్ ఇంగ్లీష్ ఈజ్ దిస్ ఫర్ మీ ఇంకొకసారి ఈజ్ దిస్ ఫర్ మీ ఇది నా కోసమేనా ఈజ్ దిస్ ఫర్ మీ ఈజ్ దిస్ ఫర్ మీ మీరు రేపు నా పని చేస్తారా ఇన్ ఇంగ్లీష్ విల్ యు డూ మై వర్క్ టుమారో ఇంకొకసారి విల్ యు మై వర్క్ టుమారో ఇంకొకసారి విల్ యు మై వర్క్ టుమారో అవును నేను రేపు నీ పని చేస్తాను ఇన్ ఇంగ్లీష్ ఎస్ ఐ విల్ డూ యువర్ వర్క్ టుమారో ఇంకొకసారి ఎస్ ఐ విల్ డూ యువర్ వర్క్ టుమారో అవును నేను రేపు నీ పని చేస్తాను నేను ఎంత డబ్బు చెల్లించాలి ఇన్ ఇంగ్లీష్ హౌ మచ్ మనీ షుడ్ ఐ పే ఇంకొకసారి హౌ మచ్ మనీ షుడ్ ఐ పే నేను ఎంత డబ్బు చెల్లించాలి నువ్వు కొంచెం డబ్బులు చెల్లించాలి ఇన్ ఇంగ్లీష్ యు మనీ ఇంకస నువ్వు కొంచెం డబ్బులు చెల్లించాలి వాళ్ళు ఎన్ని రోజులు ఇక్కడ ఉండాలి ఇన్ ఇంగ్లీష్ హౌ మెనీ డేస్ షుడ్ దే స్టే హియర్ ఇంకొకసారి హౌ మెనీ డేస్ షుడ్ దే స్టే హియర్ వాళ్ళు ఎన్ని రోజులు ఇక్కడ ఉండాలి వాళ్ళు పది రోజులు ఇక్కడ ఉండాలి ఇన్ ఇంగ్లీష్ దే షుడ్ స్టే హియర్ టెన్ డేస్ ఇంకొకసారి దే షుడ్ స్టే హియర్ టెన్ డేస్ వాళ్ళు పది రోజులు ఇక్కడ ఉండాలి నువ్వు ఏం చూస్తున్నావు అది నిజం కాదు ఇన్ ఇంగ్లీష్ వాట్ యు ఆర్ లుకింగ్ దట్ నాట్ ట్రూ ఇంకొకసారి వాట్ ఆర్ లుకింగ్ దట్ ఈ నాట్ ట్రూ నిజం ఎప్పుడు చేదుగానే ఉంటుంది ఇన్ ఇంగ్లీష్ ట్రూత్ విల్ బి బిట్టర్లీ ఆల్వేస్ ఇంకొకసారి ట్రూత్ విల్ బి బిట్టర్లీ ఆల్వేస్ నిజం ఎప్పుడు చేదుగానే ఉంటుంది న్యాయం కోసం పోరాడాలి ఇన్ ఇంగ్లీష్ ఫైట్ ఫర్ జస్టిస్ इंको सारी फैट फर् जस्टिस न्याय को फैट फर्स अहिंसे मन आयुधम इन वायलेंस इज आर वेपन अहिंस मन नॉन वायलेंस इज अवर वेपन वेपन నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు ఇన్ ఇంగ్లీష్ వే డి యు గో వితౌట్ టెల్లింగ్ మీ ఇంకొకసారి వే డిడ్ యూ గో వితౌట్ టెల్లింగ్ మీ నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు ఆవేశం పనికి రాదు ఇన్ ఇంగ్లీష్ యాంగ్రీ వోంట్ వర్క్ అవుట్ ఇంకొకసారి యాంగ్రీ వోంట్ వర్క్ అవుట్ అంటే ఆవేశం పనికిరాదు ఇన్ ఇంగ్లీష్ యాంగ్రీ వోంట్ అవుట్ ఆవేశం వలన ఉపయోగం లేదు ఇన్ ఇంగ్లీష్ నో యూస్ త్రోఅౌట్ యాంగ్రీ ఇంకొకసారి నో యూస్ త్రోఅౌట్ యాంగ్రీ ఆవేశం వలన ఉపయోగం లేదు నువ్వు ఏమనుకుంటావు ఇన్ ఇంగ్లీష్ వాట్ విల్ థింక్ ఇంకొకసారి వాట్ విల్ థింక్ నువ్వు ఏమనుకుంటావు నేను వాళ్ళతో మాట్లాడాలనుకుంటాను ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ థింక్ ఐ షుడ్ చాక్ విత్ దేమ్ ఇంకొకసారి ఐ విల్ థింక్ ఐ షుడ్ చాక్ విత్ దేమ్ నేను వాళ్ళతో మాట్లాడాలనుకుంటాను రేపు నన్ను కలువు ఇన్ ఇంగ్లీష్ మీట్ మీ టుమారో ఇంకొకసారి రేపు నన్ను కలువు మీరు రేపు ఎక్కడ ఉంటారు ఇన్ ఇంగ్లీష్ వేర్ విల్ యూ స్టే టుమారో ఇంకొకసారి వేర్ విల్ యూ స్టే టుమారో వేర్ విల్ యు స్టే టుమారో నేను రేపు ఆఫీస్లో ఉంటాను ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ స్టే ఇన్ ఆఫీస్ టుమారో ఇంకొకసారి ఐ విల్ స్టే ఇన్ ఆఫీస్ టుమారో ఐ విల్ స్టే ఇన్ ఆఫీస్ టుమారో నా పని రేపు అయిపోతుందా ఇన్ ఇంగ్లీష్ విల్ మై వర్క్ బీ కంప్లీటెడ్ టుమారో ఇంకొకసారి విల్ మై మై వర్క్ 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 బీ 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 కంప్లీటెడ్ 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 టుమారో టుమారో విల్ విల్ నీ పని రేపు అయిపోతుంది ఇన్ ఇంగ్లీష్ టుమారో ఇంకొకసారి యువర్ వర్క్ విల్ బీ కంప్లీటెడ్ టుమారో నీ పని రేపు అయిపోతుంది మాటలు లేవు మాట్లాడుకోవడాలు లేవు ఇన్ ఇంగ్లీష్ నో టాక్స్ నాట్ డిస్కషన్స్ ఇంకొకసారి నో టాక్స్ నాట్ డిస్కషన్స్ మాటలు లేవు మాట్లాడుకోవడాలు లేవు నువ్వు ఇలాగే చేయాలి అప్పుడు వాళ్లకు తెలిసి వస్తుంది ఇన్ ఇంగ్లీష్ యు షుడ్ డూ లైక్ దిస్ దెన్ దే విల్ నో ఇంకొకసారి యు షుడ్ డూ లైక్ దిస్ ఎవరైతే నాకేంటి ఇన్ ఇంగ్లీష్ హూ విల్ దేర్ ఐ డోంట్ కేర్ ఇంకొకసారి హూ విల్ దేర్ ఐ డోంట్ కేర్ ఎవరైతే నాకేంటి మంచిగా చెబితే ఎవరు వినరు నాలుగు తగిలిస్తేనే దారిలోకి వస్తారు ఇన్ ఇంగ్లీష్ నీ పోరాటం ఆపకు ఏదైతే అది అవుతుంది ఇన్ ఇంగ్లీష్ డోంట్ స్టాప్ ఫైటింగ్ లెట్స్ వాట్ హ్యాపెన్ ఇంకొకసారి డోంట్ స్టాప్ ఫైటింగ్ లెట్స్ హ్యాపెన్ దేవుడు ఎక్కడ ఉన్నాడు ఇన్ ఇంగ్లీష్ వేర్ గాడ్ ఇంకొకసారి వేర్ ఈస్ గాడ్ దేవుడు ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఆత్మ ఉందో అక్కడ దేవుడు ఉన్నాడు ఇన్ ఇంగ్లీష్ వేర్ సోల్ ఈస్ దేర్ ఈస్ గాడ్ ఇంకొకసారి వేర్ సోల్ ఈస్ దేర్ ఈస్ గాడ్ మనిషికి సాయం చేస్తే దేవుడికి సహాయం చేసినట్లే ఇన్ ఇంగ్లీష్ ఇఫ్ వి విల్ హెల్ప్ టు హ్యూమన్ ఇట్ విల్ గో టు గాడ్ ఇంకొకసారి ఇఫ్ వి విల్ హెల్ప్ టు హ్యూమన్ ఇట్ విల్ గో టు గాడ్ అనారోగ్యాలకు ముఖ్య కారణం ఆహారపు అలవాట్లు ఇన్ ఇంగ్లీష్ ఫుడ్ హ్యాబిట్స్ ఆర్ మెయిన్ రీజన్ టు అన్హెల్దీ ఇంకొకసారి ఫుడ్ హ్యాబిట్స్ ఆర్ మెయిన్ రీజన్ టు అన్హెల్దీ బండి ఎన్నిసార్లు మారుస్తావు ఇన్ ఇంగ్లీష్ హౌ మెనీ టైమ్స్ విల్ యూ చేంజ్ బైక్ ఇంకొకసారి హౌ చే టైమ్స్ విల్ యూ చేంజ్ బైక్ ఆమె వాళ్ళను పిలవలేదా ఇన్ ఇంగ్లీష్ కాల్ దెన్ ఇంకొకసారి డిడెంట్ షీ కాల్ దెన్ అంటే ఆమె వాళ్లను పిలవలేదా నా కోసం చెయ్యకండి మీ కోసం చెయ్యండి ఇన్ ఇంగ్లీష్ డోంట్ డూ ఫర్ మీ డూ ఫర్ యూ ఇంకొకసారి డోంట్ డూ ఫర్ మీ డూ ఫర్ యూ నా కోసం చేయకండి మీ కోసం చేయండి ఎన్నిసార్లు చెప్పాలి ఇన్ ఇంగ్లీష్ హౌ మెనీ టైమ్స్ షుడ్ ఐ టెల్ ఇంకొకసారి హౌ మెనీ టైమ్స్ షుడ్ ఐ టెల్ అంటే మీకు ఎన్నిసార్లు చెప్పాలి నీ కళ్ళు కనిపిస్తలేవా ఇన్ ఇంగ్లీష్ ఆరెంజ్ యువర్ ఐస్ అపియరింగ్ ఇంకొకసారి ఆరెంజ్ యువర్ ఐస్ అపియరింగ్ అంటే నీ కళ్ళు కనిపిస్తలేవా నీకు కళ్ళు ఉన్నాయిగా ఇన్ ఇంగ్లీష్ యూ హ్యావ్ ఐస్ ఇంకొకసారి యు హ్యావ్ ఐస్ నీ కళ్ళు కన్ ఉన్నాయిగా నీకు ఉంటే ఉపయోగించు ఇన్ ఇంగ్లీష్ ఇఫ్ యు హ్యావ్ యూస్ ఇట్ ఇంకొకసారి ఇఫ్ యు హ్యావ్ యూజ్ ఇట్ నీకు ఉంటే ఉపయోగించు నీతో నాకు గొడవ ఎందుకు ఇన్ ఇంగ్లీష్ వై కాన్ఫ్లిక్ట్ విత్ యు ఇంకొకసారి వై కాన్ఫ్లిక్ట్ విత్ యు కాన్ఫ్లిక్ట్ అంటే గొడవ నీ దారి నువ్వు వెళ్ళు నా దారిలో నేను వెళతాను ఇన్ ఇంగ్లీష్ యు గో ఇన్ యువర్ వే ఐ విల్ గో ఇన్ మై వే ఇంకొకసారి యు గో ఇన్ యువర్ వే ఐ విల్ గో ఇన్ మై వే నీకు నాతో ఏమి పని ఇన్ ఇంగ్లీష్ వాట్ వర్క్ డిడ్ యు హ్యావ్ విత్ మీ ఇంకొకసారి వాట్ వర్క్ డిడ్ యు హ్యావ్ విత్ మీ ఇంకొకసారి వాచ్ వర్క్ డిడ్ యూ హ్యావ్ విత్ మీ నాకు నీతో కొంచెం పని ఉంది ఇన్ ఇంగ్లీష్ ఐ వర్క్ విత్ యూ ఐ వర్క్ విత్ యూ నాకు నీతో కొంచెం పని ఉంది ఆమె నీకేమి చెప్పింది ఇన్ ఇంగ్లీష్ వాట్ డిడ్ షీ

నువ్వు నాలో నుంచి వచ్చావు ఇన్ ఇంగ్లీష్ యు కేమ్ ఫ్రం మీ ఇంకొకసారి యు కేమ్ ఫ్రం మీ యూ కేమ్ ఫ్రమ్ మీ మాతో మాట్లాడండి ఇన్ ఇంగ్లీష్ స్పీక్ విత్ అస్ ఇంకొకసారి స్పీక్ విత్ అస్ మాతో మాట్లాడండి స్పీక్ విత్ అస్ మాతో మాట్లాడండి అనుమానం కలిగి ఉండకండి ఇన్ ఇంగ్లీష్ డోంట్ హ్యావ్ సస్పెషన్ ఇంకొకసారి డోంట్ హ్యావ్ సస్పెషన్ అనుమానం కలిగి ఉండకండి నీ పుస్తకాలు వాళ్ళ ఇంట్లో ఉండవచ్చు ఇన్ ఇంగ్లీష్ బుక్స్ మే బీ ఇన్ దేర్ హోమ్ ఇంకొకసారి యోర్ బుక్స్ మే బీ ఇన్ దేర్ హోమ్ యువర్ బుక్స్ మే బీ ఇన్ దేర్ హోమ్ మంచి ఆహారం తీసుకోండి ఇన్ ఇంగ్లీష్ టేక్ గుడ్ ఫుడ్ ఇంకొకసారి టేక్ గుడ్ ఫుడ్ ఇంకొకసారి టేక్ గుడ్ ఫుడ్ నేను మాట్లాడేది వింటున్నావా ఇన్ ఇంగ్లీష్ ఆర్ లిజనింగ్ మై టాక్స్ ఇంకొకసారి ఆర్ లిజనింగ్ మై టాక్స్ ఇంకొకసారి ఆర్ లిజనింగ్ మై టాక్స్